పదవి పవర్ అంటారు. ఏది మనం కాదు, వాళ్ళే చేస్తారు.
మన ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి, మన సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి గారికి, తిరుపతి జిల్లా అధ్యక్షులైనటువంటి మన రామ్ కుమార్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాతో కూడా ఉన్న
కదిలించొద్దు.
మన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు తెలియదు ఈ పదవి వస్తుందని కూడా నాకు తెలియదు. రాష్ట్ర పదవి అంటే అదొక బాధ్యత కలిగిన పదవి అని మనం అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం, మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో స్టేట్ పోస్ట్ అనేది ఇంతవరకు ఎప్పటికీ మహిళలకు ఇవ్వలేదు నాకు తెలిసి. ఈరోజు అదేవిధంగా మన వైఎస్ఆర్ పార్టీలో మహిళలకి ఎంత గౌరవం ఇస్తున్నారని నేనే ఉదాహరణ. ఈరోజు ఎక్కడ మారుమూల మహిళలు ఉన్నా కూడా ధైర్యంగా ఈరోజు మనం పార్టీకి కష్టపడుతున్నామంటే అది తప్పకుండా పార్టీ గుర్తిస్తుంది. అదేవిధంగా వాళ్ళకి ఎంత వాళ్ళని ఎంత అభివృద్ధి చేయాలనేది మన జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినంత విధంగా ఇంకా ఏ పార్టీకి తెలియదని చెప్పి నేను ఖండాపదంగా చెప్తున్నాను. అదేవిధంగా మన రామ్ కుమార్ రెడ్డి అన్న గారు కూడా ఈరోజు మనకు సమన్వయకర్తగా రావడం మన అదృష్టంగా భావిస్తున్నానని నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను. ముఖ్యంగా మనకు నాలుగు సంవత్సరాలు ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో మన నియోజకవర్గానికి అభివృద్ధి అనేది దూరమైంది. నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి జరగలేదు. తరువాత మన సమన్వయకర్త గారు వచ్చిన తరువాత మనం మాటలతో చెప్పేది కాదు, నేను చేతలతో చేస్తాను అనే విధంగా ఆయన చెప్పిన మాట ప్రకారం ప్రతి విషయంలో కూడా ఎక్కడ చూసుకున్నా కూడా ఈరోజు ఒక పోలేరమ్మ గారి జాతర చూసుకుంటే అది మనం ఊహించని విధంగా జరిగింది. అదేవిధంగా మనకు ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి రావడం, మనకు ఆ విధంగా కూడా మనకు మన నియోజకవర్గానికి ఏం చేయాలనేది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పెట్టడం జరిగింది. కానీ మనకు సమయం లేని దానివల్ల కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మరికొన్ని ఇంకా జరగాల్సింది కూడా ఉంది. ఈరోజు మన సమన్వయకర్త వచ్చిన రోజు నుంచి కూడా ఈ రోజు దాకా ప్రజల్లోనే ఉంటూ ప్రతి గడపకి తిరుగుతూ వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ వాళ్లకు చేయగలిగిన న్యాయం చేస్తున్నారనేది మనం కళ్ళతో చూస్తున్నాం.
అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహిళలకి ఎంత పెద్ద పీట వేస్తున్నారని చెప్పి మనం అందరూ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి మహిళకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. రేపు మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉంటూ ఆయన వెంట ఉండి పార్టీకి మంచి మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసి అదేవిధంగా మన సమన్వయకర్తని ఎమ్మెల్యేగా చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఇకపోతే మహిళల విషయానికి వస్తే ఈరోజు ఏ పార్టీ కూడా ఆలోచించని విధంగా మహిళల గురించి ఒక్క వైఎస్ఆర్ పార్టీలో మాత్రమే ఆలోచిస్తున్నారు అనేది ప్రతి మహిళకి తెలిసిన విషయమే. ఈరోజు పచ్చ మీడియా చెప్తుంది ఏదో మార్పులు జరిగిపోతున్నాయి, రాజీనామాలు చేస్తున్నారు ఎమ్మెల్యేలని. మార్పు అనేది ఈరోజు జరగలేదు. ఏ రోజైతే మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని పక్కన పెట్టారో ఆ రోజే మార్పు అనేది మొదలైంది. ఆ రోజే మన సమన్వయకర్తను తీసుకొని వచ్చి మన నియోజకవర్గానికి పెట్టిన రోజే మార్పు మొదలైంది. ఈరోజు కొత్తగా మార్పు మొదలవుతుందని చెప్పి కొన్ని పచ్చ మీడియాలన్నీ మాట్లాడుతున్నారు. ఈరోజు అన్నీ తెలుసుకొని నిజాలు మాట్లాడాలి ఎవరైనా కూడా. ఈరోజు ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లోనే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ని వాళ్లే మార్పు చేస్తున్నారు. అదే నూట యాభై మంది ఉన్న మన వైఎస్ఆర్ పార్టీలో మార్పులు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే why not one seventy five one seventy five seats ఖచ్చితంగా మనం తీసుకురావాలనే ఉద్దేశంతో మార్పులు చేయడం అది సహజం. దాన్ని ఒక ఏదో పెద్ద జరిగిపోతున్నట్టు, పార్టీలో రాజీనామాలు జరుగుతున్నట్టు ఈ మీడియా వాళ్ళంతా కూడా కొంతమంది కొన్ని పేపర్స్లో రాజీనామాలు చేస్తున్నారు అని అంటున్నారు. రాజీనామాలు చేయటం అంటే పార్టీలో పార్టీని బలోపేతం చేస్తూ నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా రేపు మనకు రావాలని చెప్పే ఉద్దేశంతోనే మార్పులు చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనం పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా బాధ్యతల్ని వహిస్తూ, అదేవిధంగా మహిళలు, ముఖ్యంగా మహిళలకి ఎక్కడ ఏం జరిగినా కూడా నేను మామూలుగా కూడా నేను మొదటి నుంచి కూడా స్పందిస్తూ ఏ విషయంలో కూడా నేను మహిళలకి ఏ విషయం జరిగినా కూడా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా నేను కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి నేను అన్ని ఏ విష ఏ విధంగా అయినా సహాయం చేస్తున్నాను. ఈరోజు ఒక చిన్న విషయానికి వస్తే కరోనా టైంలో ఆ ఆ కరోనా టైం మొత్తం మీద మన మాజీ ఎమ్మెల్యే గారు ఎక్కడ కనిపించలే. ఎవరికి కూడా ఏ మండలంలో కూడా ఏదైనా సహాయం చేసింది కూడా చూడలేదు. మీడియా మిత్రులకు కూడా తెలుసు. అదేవిధంగా నేనేదో నేను గొప్ప చెప్పుకుంటున్నానని కాదు, కరోనా టైంలో ఆ కరోనా టైం మొత్తం నేను మండలం అంతా కూడా ప్రతి ఎస్టీ కాలనీ, ఎస్సీ కాలనీలు అన్నీ కూడా తిరిగి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు అయితే ఏమి, వెజిటేబుల్స్ అయితే ఏమి అన్నీ కూడా మనం చూడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నట్లు ఏ విధంగా ఈరోజు మీరు జనాల్లోకి పోతున్నారనేది నాకు అర్థం కావటం లేదు. ఏ విధంగా వెళ్ళి ఓటు అడుగుతున్నారో ఈ నాలుగు సంవత్సరాల నుంచి కనిపించని వెంకటగిరి ప్రజలు ఈరోజు ఆప్యాయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ప్రోగ్రామ్ అని ఈ ప్రోగ్రామ్ అని ధైర్యంగా పెడుతున్నారంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. మొదటి నుంచి ఉండాలి. ఒక ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ప్రజలు బాగోగులు చూసుకుంటూ నేను స్థానికుడిని స్థానికుడిని అన్నప్పుడు వెంకటగిరిలో ఈ నాలుగు సంవత్సరాలు అయితే ఏ మీడియాలో కానీ పేపర్లో కానీ ఆయన న్యూస్లు లేవు. కొత్తగా ఇప్పుడు మనం ఒక ఆరు నెలల నుంచో నాలుగు నెలల నుంచో ఆయన న్యూస్లు చూస్తున్నాం. ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు గమనిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఏ విధంగా సహాయం చేస్తున్నారని ప్రతి మహిళగా కూడా మహిళకి అర్థమవుతుంది. అదేవిధంగా ఈరోజు ఒక కుటుంబంలో మహిళకి ముందుకొస్తే, మహిళ అభివృద్ధి అయితే, మహిళకి అన్ని విధాలా మనం సహ సహకరిస్తే ఆ కుటుంబం బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి, ఆ కుటుంబం బాగుంటే ఆ ఊరు బాగుంటుంది, ఆ ఊరు బాగుంటే ఆ జిల్లా బాగుంటుంది, అదేవిధంగా రాష్ట్రం అంతా బాగుంటుంది అని ఆలోచించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారని కంఠాబద్ధంగా మనం చెప్పగలుగుతాం. అదేవిధంగా మహిళల గురించి ప్రతి విషయంలో కూడా ఇంటి స్థలాలైతే ఏమి, ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు అయినా, భూమి లేని వాళ్ళకి భూమి పట్టాలైనా కావచ్చును, ప్రతి ఒక్క విషయంలో వైద్యం వైద్యం విషయంలో కూడా ఈరోజు వైద్య రంగంలో చూసుకుంటే ఏ గవర్నమెంట్లో కూడా వైద్యానికి సంబంధించి అన్ని మెడిసిన్స్ కానీ అంత సదుపాయాలు కానీ నేను చూసింది లేదు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క విలేజ్లో కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు, ఈరోజు మనకు ఈ గవర్నమెంట్లో ఏం జరుగుతుంది అని ప్రతి ఒక్క కుటుంబానికి తెలుసు. మనం ఏదో మీడియా ఉంది, మనకు ఏదో పేపర్స్ ఒక రెండు పేపర్లు ఉన్నాయని చెప్పి అది ఇది రాసుకుంటా రోజు ప్రతిరోజు పచ్చ మీడియాకి ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడడం తప్పితే ప్రజల గురించి, ప్రజల ప్రజలకి ఏం సహాయం చేస్తాము, రేపు మేము వస్తే మేము ఏం చేస్తామనేది ఏ నాయకులు చెప్పడం లేదు. ఎంతసేపు వైఎస్ఆర్ పార్టీ ఏం చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అని మాట్లాడుతున్నారు కానీ రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఏం చేస్తారు అనేది చెప్పడం లేదు.
పాదయాత్రలు చేస్తున్నారు. పాదయాత్రలు చేస్తే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఆ ఎమ్మెల్యేని విమర్శించడం, ఆ నాయకుల్ని విమర్శించడం ఇదే చేస్తున్నారు. కానీ ఆ ఊర్లో మంచి చెడ్డలు చూడటం కానీ, రేపు మా గవర్నమెంట్ వస్తే మేము ఏం చేస్తామని చెప్పడం కానీ ఎవరు కూడా చేయటం లేదు. అదేవిధంగా మనం చూస్తున్నాం ఎన్నో విషయాల్లో మహిళలు ఈరోజు ముందు గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నారు, ఈ గవర్నమెంట్ వచ్చిన తరువాత ఏ విధంగా మహిళల్లో చైతన్యం పెరిగింది, ఒక ధైర్యం అనేది వచ్చింది. ఉదాహరణకి నిన్న తుఫాన్ వచ్చి ఊర్లు ఊర్లోని కూడా ఎస్టీ ఎస్సీ కాలనీస్లో చాలా ఇబ్బందులు కలిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఏ గవర్నమెంట్ ఉన్నా వర్షాలు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా కూడా రాసుకుంటారు. అదేవిధంగా వెంటనే సహాయం అనేది అందింది మనం ఎప్పుడు చూడలే. ఈరోజు తుఫాన్ వచ్చిన వెంటనే మరుసటి రోజే తుఫాన్లోనే ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు కేజీలు బియ్యము, అదేవిధంగా సరుకులు, కూరగాయలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మేము విలేజెస్లో వెళ్ళి ఆ కుటుంబాలకు మేము ఇస్తుంటే మా పక్కనే మాట్లాడుతున్నారు, మా వెనకే మాట్లాడుతున్నారు మహిళలు. మా అన్న పంపించినారు, మా తమ్ముడు పంపించారు, మాకు మేనమామ ఉన్నారు, మాకేం భయం లేదు, మేము బాగా చదువుకుంటున్నాం అనే విషయాలు మేము పల్లెల్లో చూస్తున్నాం. ప్రతి పేదవారి గుండెల్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని నేను ఘంటాపదంగా చెప్పగలను. అదేవిధంగా ఈరోజు ప్రతి మహిళ కూడా ఈరోజు చైతన్యవంతంతో ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం సీఎంగా చేసుకోవాలి. అదేవిధంగా మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు అనేది రామ్ కుమార్ రెడ్డి గారితోనే జరగాలి. అదేవిధంగా మీరందరూ కూడా మంచి మెజార్టీతో రామ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలి. అదేవిధంగా ఈరోజు నాకు రాష్ట్ర పదవి రావడం నిజంగా నాకు తెలియదు. నాకు నిన్న పొద్దున ఫోన్ చేసి ఎనిమిదిన్నరకి నాకు అన్న చెప్పినారు, రామ్ కుమార్ రెడ్డి అన్న, అమ్మ నిన్ను స్టేట్ కమిటీలో వేశారని. నిజంగా నేను ఆశ్చర్యపోయాను. ఈరోజు మా కుటుంబం ప్రతి ఒక్కరికి తెలిసిందే, ముప్పై సంవత్సరాల నుంచి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. వెంకటయ్య చౌదరి, సుగుణమ్మ వాళ్ళు ఎంతో కష్టపడ్డారు చంద్రబాబు నాయుడికి. ఈరోజు ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి కూడా మా కుటుంబం కష్టపడి టీడీపీలో పనిచేసింది. ఈరోజు ఏ రోజు కూడా మా కుటుంబంలో ఒక పదవి అనేది మేము చూసుండం. మేము జనాల్లోకి పోయి పదవులు తెచ్చుకున్నాము, పదవులు చేశాం, కానీ మాకు నామినేటెడ్ పోస్ట్ అనేది ఏ రోజు లేదు.
అది నేను ఆశ్చర్యపోయినాను. నిన్న అన్న చెప్తానే నేను నాకు చాలా పెద్ద ఏదో నా నెత్తిన భారం పెట్టినట్టుగా నేను నిజంగా కూడా ఫీల్ అయ్యాను. ఈరోజు రేపటి నుంచి మనకు చాలా బాధ్యత పెరిగింది. ఈరోజు మనం పార్టీలో కష్టపడుతున్నాను, నేను కష్టపడుతున్నాను. ఇది స్పెషల్గా నేను ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు బాధ్యతగా తీసుకొని పార్టీకి కష్టపడాల్సిన హండ్రెడ్ పర్సెంట్ నేను పార్టీకి నిర్వర్తిస్తానని చెప్పి నేను చెప్తున్నానండి. అదేవిధంగా ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన చేయాల్సిన నష్టాలన్నీ ప్రతి కుటుంబానికి ప్రతి మండలంలో కూడా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఈరోజు ఎంతమంది ఆయన వల్ల బాధపడ్డారనేది రేపు ఎలక్షన్లో తెలుస్తుంది. అదేవిధంగా ఆయన ఏం చేశారనేది ఈరోజు చెప్పుకోవడానికి కూడా ఆయన ఏం చేశారో కూడా కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నారే కానీ నేను పలానా పని చేశా పలానా పని చేశానని చెప్పేదానికి కూడా లేదు. ఏదన్నా ఉంటే విలేజెస్లో కావచ్చు, టౌన్లో కూడా సిమెంట్ రోడ్లు ఇవి వేసి ఉండొచ్చు. ఆ సిమెంట్ రోడ్లు అవి కూడా ఆయన పక్కన ఉన్న నలుగురికి ఆ సిమెంట్ రోడ్లు ఇచ్చి వాటిలో ఏదైనా ఉంటే ఆ లబ్ధి ఆయన పక్కన ఉన్న వాళ్ళు తినడమో లేదా ఆయన తినడమో ఇవి జరిగింది తప్పితే అభివృద్ధి అనేది నేనైతే చూడలేదు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ఇంతవరకు. ముందు జనార్దన్ రెడ్డి గారు, రాజ్యలక్ష్మి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి అనేది ధైర్యంగా చెప్పుకునే వాళ్ళు ఎవరు లేరు. ఆ తర్వాత మన రామ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి కూడా ఎన్ని కార్యక్రమాలు చెప్పకుండానే ఆయన చేసిన ప్రతి కార్యక్రమంలో కూడా ఒక అర్థం అనేది మనకు అందరికీ కూడా తెలుస్తుంది. ఆయన మాటలు చెప్తే వ్యక్తి కాదు, పని చేసి చూపిస్తారు అనే విధంగానే రేపు ఎలక్షన్లో కూడా ఎవ్వరు ఊహించని విధంగా ఎలక్షన్ కూడా ఆయన చేయగలుగుతారు. మేమందరూ కూడా కష్టపడి పనిచేసి మంచి మెజార్టీతో వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో నేను గెలిపించుకుంటామని చెప్పి చెప్తున్నా. అదేవిధంగా నేను ఈరోజు స్టేట్ పార్టీ అన్నప్పుడు నేను ఈరోజు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ఒక మహిళగా ఈరోజు స్టేట్కి సంబంధించి ప్రతి జిల్లాలో కూడా నా అవసరం అనేది ఉన్నప్పుడు ప్రతి మహిళకి ఏ కష్టం వచ్చినా కూడా నేను ఆ జిల్లా జిల్లా కానీ స్టేట్ లెవెల్లో కూడా నేను తిరిగి పార్టీకి పనిచేస్తానని చెప్పి చెప్పుకుంటూ తెలియజేస్తున్నాను. Thanks అండి.